ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమిలో ఉన్నటువంటి నాయకులు, ముఖ్యంగా తెలుగుదేశానికి సంబంధించినటువంటి నాయకులు ప్రభుత్వ ఉద్యోగుల పట్ల వాళ్ళ యొక్క ప్రవర్తన ఎలా ఉంది అని చెప్పడానికి చాలా సంఘటనలు జరిగినాయి ఈ సంవత్సర కాలంలో. ముఖ్యంగా నిన్న ఒక్కరోజే మూడు సంఘటనలు జరిగినాయి. అందులో ముఖ్యంగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అనంతపురం జిల్లా జెడ్పీ ఆఫీస్ దగ్గర జిల్లా స్థాయి పంచాయతీ అధికారిని ఏ విధంగా దూషించింది మనం అందరం కూడా ఆ యొక్క దృశ్యాలు చూడడం జరిగింది, టీవీల్లో కానీ పేపర్లో కానీ. ఆయన ఏదో పని మీద పోతే ఆయన ఆ పని చేయలేదని ఆఫీస్ లోపలే ఒత్తిడి చేస్తే ఆ ఒత్తిడి తట్టుకోలేక ఆయన బయటకు రావడం జరిగింది. ఆఫీసులోంచి బయటకు వచ్చిన తర్వాత కూడా వదలకుండా దుర్భాషలాడుతూ, చేయి చూపిస్తూ, వేలు చూపిస్తూ, నీ సంగతి చూస్తా, ఏం రా అట్ట చూస్తుండవు అంటే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడుతుంటే, దూషిస్తుంటే, తిడుతుంటే ఆయన వైపు కూడా చూడకూడదంట. ఏం రా అట్ట చూస్తావు, ఏం చేస్తావు, ఏమైతే నీ చేత కేసు పెడతావా, పెట్టుకోపో, ఎవరికి చేస్తావు, ఇది రాజకీయం ఏమనుకున్నావు, తమాషా, ఇంతకుముందు కూడా చాలా విషయాల్లో చూశాను అని అనడం జరిగింది. అంటూనే మళ్ళీ ఆయన ఏదో ఇంతకుముందు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏదో అవినీతికి పాల్పడ్డాడని దాన్ని మళ్ళీ కవర్ చేసుకోవడం కోసం ఆ విధంగా ఆయన విలేకరులతో మాట్లాడడం జరిగింది. సరే, వాస్తవంగా ఏ ప్రభుత్వ అధికారైనా ఎంత మనం చెప్పినా ఉన్నటువంటి ప్రభుత్వానికి అంతో ఇంతో అనుకూలంగా ఉంటారు. అలాంటప్పుడు మీ ప్రభుత్వం ఉంది, వాళ్ళ చేత పనులు చేయించుకునే పద్ధతి ఇదేనా? పనులు చేయించుకునే పద్ధతి రకరకాల పద్ధతులు ఉంటాయి కదా. మనకు ఏదైనా ఒక పని కావాలంటే కరెక్ట్ అయినటువంటి ఫార్మేట్లో పోతే ఎందుకు పని చేయరు వాళ్ళు? మనం ఏదో అక్రమానికో అవినీతికో పాల్పడాలని దొడ్డిదారుని వాళ్ళ దగ్గరకు ఫైల్స్ తీసుకుపోతే ఇట్లే ఉంటుంది. మరి ఓ చాలామంది ఆఫీసులు, సిన్సియర్ ఆఫీసులు కూడా ఉంటారు. వాళ్ళందరినీ అధికార ఒత్తిడికి తలొగ్గాలంటే వాళ్ళు ఒగ్గుతారా? పాపం ఆయన తిడతా ఉంటే చేసేదేం లేక పక్కన తిప్పుకొని వెళ్ళిపోయాడు. ఎంత దుర్మార్గం అండి. ఇప్పుడు మీరు నిజాయితీ పరులైతే మీరు కరెక్ట్ అయినటువంటి ఫార్మేట్లో పోయి వాళ్ళు మీ పని చేయలేదనుకోండి, వాళ్ళకంటే పై అధికారులకు కంప్లైంట్ చేయండి, లేదు రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకే కంప్లైంట్ చేయండి, అది పద్ధతి. కానీ బారటంగా పది మందిలో అందరు చూసే విధంగా మీడియా ఉండంగా జిల్లా స్థాయి అధికారిని ఆ విధంగా తిడితే ఏం ప్రభుత్వ ఉద్యోగులు ఈ రాష్ట్రంలో పనిచేయాలన్నా ఎవరు చెప్పుకోవాలి బాధలు? పోనీ కలెక్టర్ చెప్పడం వల్ల ఉపయోగం ఏముంది? కలెక్టర్లు, ఎస్పీ లాంటి వాళ్ళని సస్పెండ్ చేస్తున్నారు ప్రభుత్వానికి అనుకూలంగా లేకపోతే. ఎవరు చెప్పుకోవాలి వాళ్ళ బాధలు? ఇది ఒక సంఘటన. ఇంకా కడప ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు ఆ సచివాలయం ఉద్యోగులను ఏ విధంగా తిట్టిందో నిన్న కూడా ఆ విజువల్స్ మొత్తం చూసినాం. ఏదో రేషన్ కార్డుకు సంబంధించి ఒక ఆమె ఏదో చెప్తే చేయలేదని, సరే చెప్తే చేయకపోతే ఆఫీస్కి పిలిపించుకోనో లేదో దగ్గరికి ఆఫీస్ దగ్గరికి మీరు వెళ్ళో సచివాలయం దగ్గరికి, ఆమెకు అన్ని అర్హతలు ఉన్నాయి కదా, ఎందుకు రేషన్ కార్డు ఇవ్వడం లేదు అని దండించవచ్చు.
కానీ ఎంత బండబూతులండి. రే బ్రోకర్గా బ్రోకరిజం చేస్తుండవా ఆ పక్క కార్పొరేటర్లకు, అంటే కడప కార్పొరేషన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెజార్టీ ఉంది. ఎవరో కార్పొరేటర్కు లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నాడనేటువంటి అనుమానంతోనే ఇంకొక వైపు ఈ సచివాలయ ఉద్యోగుల మన్ ఉద్యోగులందరి మీద కూడా చాలా కోపం ఉంది ఆమెకు. ఆమెకే కదా, రాష్ట్రంలో అందరూ కోపం ఉంది. ఎందుకు? వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి కాలంలో రిక్రూట్ అయినటువంటి ఉద్యోగులు. అంటే లోపల వాళ్ళకు ఉన్నటువంటి అనుమానం ఏంది, వీళ్ళు ఏమన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారేమో అనేటువంటి ఒక అపోహలు. జనరల్గా పార్టీ అధికారంలో లేనప్పుడు ఎవరుగా దేనికి అనుకూలంగా ఉంటారు? వాళ్ళు కష్టపడి ఉద్యోగం తెచ్చుకున్నది ఉద్యోగం పోగొట్టుకోవడానికే. చెప్పే పద్ధతి ఉంది కదా. ప్రజల దగ్గర మీరు రాజకీయంగా హీరోలు అనిపించుకోవాలని నడి రోడ్లో నిలబెట్టి అసలు విషయం మీద తెలుసుకోకుండా బ్రోకర్గా ఇష్టం వచ్చినట్టు నోరు అదుపులో లేకుండా మాట్లాడితే ఎట్లా మేడం? ఆ మేడం గారంగా మా ఏమంటారు అంటే రేషన్ కార్డు కోసమే ఎవరో బ్రోకర్ కానీ కాకపోవాలన్నా అంటారు. మరి మీ దగ్గరకు వచ్చి ఇప్పుడు మీరు ఎమ్మెల్యే సమస్యలు చెప్పుకోవడానికో లేదా ఏదైనా అవసరాలు తీర్చమని మీ దగ్గర కార్యకర్తలు నాయకులు వచ్చారు, అప్పుడు మిమ్మల్ని ఏమనాలి? తప్పు. పద్ధతిగా మాట్లాడండి, పద్ధతిగా రాజకీయం చేయండి. రాజకీయం అనేది శాశ్వతం కాదు కదా. ఇది ఒక సంఘటన. ఇంకా ఆళ్ళగడ్డలో చాగలమర్రి మండలంలో కనీసం వాళ్ళకి ఎటువంటి స్థాయి ఇది కూడా లేదు. అలాంటి నేతలు ఎంపీడీఓ ఆఫీసుకు పోయి డిప్యూటీ ఎంపీడీఓ మీద మమ్మల్ని ఎందుకు సమావేశం పిలిచలేదని దాడి చేయడమే కాకుండా మీడియం దొడకపోయి మీరు మాకు సారీ చెప్పండి, మాకు దండం పెట్టండి అని దండం పెట్టించుకున్నటువంటి ఒక సంఘటన. ఎంత ఆశ్చర్యం అండి. జనరల్గా ప్రజాప్రతినిధులైనా కూడా ప్రభుత్వ ఉద్యోగుల పట్ల బాధ్యతాయుతంగా మర్యాదగా మాట్లాడాలి. అలాంటిది ఎటువంటి పదవి లేనటువంటి, ఏ స్థాయి లేనటువంటి, కేవలం అధికారం మాత్రమే ఉంది అనేటువంటి ఉద్దేశంతో ఎంపీడీఓ ఆఫీసులో చొరబడి వాళ్ళు కొట్టడమే కాకుండా మళ్ళా వాళ్ళ చేత బాటంగా క్షమాపణ చెప్పించుకుంటున్నారు. ఏంది ఎట్టుపోతుంది ఇది? అంటే అధికారం ఒక్కటి ఉంటే చాలా. చంద్రబాబు నాయుడు గారు బాగా చెప్తా ఉంటారు, ప్రభుత్వ ఉద్యోగులను మాకు చాలా గౌరవం ఉంది, ప్రభుత్వ ఉద్యోగుల పట్ల సానుకూలంగా ఉన్న ఏకైక వ్యక్తి నేనే, ఇది ఒక చరిత్ర అని రకరకాల మాటలు చెప్తారు. వాస్తవంగా గత ఎన్నికల్లో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కాలంలో ఉద్యోగులు వచ్చిన లక్ష ఇరవై ఎనిమిది వేల మంది సచివాలయ ఉద్యోగులు కూడా కూటమికి ఓట్లు వేసింది ఎక్కువ భాగం. ఏదో మంచి జరుగుతుందనో లేదా గత ప్రభుత్వంలో ఉన్న లోటుపాట్లు ఈ ప్రభుత్వంలో జరగవో అనేటువంటి నమ్మకంతో. కానీ మీరు ఏం చేస్తున్నారు? సరే, ప్రజలతో పాటు వాళ్ళకు కూడా ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సిన డిమాండ్ల పట్ల మీరు పెద్ద స్పందించడం లేదు. పోనీ స్ప ఆ ఎటు పక్కన పెట్టేద్దాం. కనీసం ఒక ఉద్యోగులుగా వాళ్ళు వాళ్ళు నిర్వర్తిస్తున్న విధులకు ఆటంకం కలిగించకుండా పద్ధతి ప్రకారం వాళ్ళతో పనులు చేయించుకోవాలి. కానీ దొడ్డిదారిన అడ్డంగా బూతులు తిట్టడము, దాడులు చేయడము, బాటంగా కించపరిచే విధంగా మాట్లాడడము, ఇదేనా మంచి ప్రభుత్వం? రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఆలోచించాలి, ఏం జరుగుతుంది రాష్ట్రంలో చూస్తున్నాం. అసలు ఏ స్థాయి అధికారులు ఎలాంటి కేసులు పెడుతుండ్రు, ఎలా వేధిస్తుండ్రు, ఎలా సస్పెండ్ చేస్తుండ్రు, ఎలా దూషిస్తుండ్రు, ఎలా దాడులు చేస్తుండ్రు, ఎంత హీనంగా చూస్తుండ్రో ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఒకసారి ఆలోచించుకుంటే మంచిదన్నదే మన యొక్క అభిప్రాయం.